ప్రభునందు ప్రియమైన దైవజనమా, ప్రభు పేరిట మీకు నా ప్రత్యేకమైన వందనాలు. వాక్యం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో ఆదికాండం మొదటి అధ్యాయం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలములను కమ్మియుండెను. దేవుని ఆత్మ జలముల మీద అల్లలాడుచుండెను. మరియు దేవుడు ఆ జలముల మధ్య విశాలమును కలుగజేసి ఆ పై జలములు పైకిని కింది జలముల కిందికిని వేరుపరిచినప్పుడు ఆ విశాలమునకు ఆకాశము అని పేరు పెట్టెను. ఒక పాండిత్యం కలిగినట్టు ఒక ఆయన అంటున్నాడు, గ్రంథంలో ఇలా రాస్తుంది ఏంటి, స్థలము లేకుండా భూమిని ఎలా చేశాడు ఆయన అని అంటున్నాడు. అసలు దేవుడు అంటే ఏంటి? లేని దానిని ఉన్నట్టుగా చేయగలవాడే దేవుడు. మనకులాగా అన్ని సమకూర్చుకుని, మనం అన్ని సమకూర్చినప్పుడు ఏదైనా ఒకటి చేస్తాం. మరి దేవుడు అంటే అంతే కదా, లేని దానిని ఉన్నట్లుగా చేస్తాడు, లేని వాటిని ఉన్నట్లుగా పిలుస్తాడు. ఆయన పిలవగానే వస్తాయి. ఆయన ఏదైనా చేయగలుగుతాడు. అందుకనే లేని వాటిని ఉన్నట్లుగా చేసేవాడే దేవుడు. అన్నీ ఉండి చేసేవాడు దేవుడు ఎలాగవుతాడు? అలాంటి పరిస్థితిలో ఇప్పుడు ఈ మాట చూసినట్టయితే ప్లేస్ లేదు కదా, ప్లేస్ ఉంటే కదా భూమి చేసింది. ఆయన ఏమన్నాడు? భూమి ఆకాశములు అంటున్నాడు. మళ్ళీ భూమికి ముందు భూమి ఎందుకు చేశాడు? అసలు ప్లేస్ లేనప్పుడు భూమిని ఎలా చేశాడు? ఇక్కడేం వాక్యం ఏముందో చూసారండి. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములను కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల మీద అల్లలాడుచుండెను, చీకటి అగాధ జలములను కమ్మిందంట. కాబట్టి భూమి నిరాకారంగా మారిపోయిందని అర్థం చేసుకోవాలి. అంటే ఈ సృష్టి, ఇతను చెప్పే మాట అంటే, ఇప్పుడు ఈ బైబిల్ గ్రంథంలో ఆదికాండం మొదటి అధ్యాయం చూసినట్టయితే అది కాదు ప్రారంభం, దానికంటే ముందు సృష్టి ఉంది. ఈ ఆదాము కాలం నుంచి మనం చూసినట్టయితే, ఈ ఆదికాండం మనం చూసినట్టయితే ఆదాము కాలం నుండి నేటి వరకు ఆరు వేల సంవత్సరాలు అయినాయి. అంటే సృష్టి ప్రారంభమై ఆరు వేల సంవత్సరాలైనా కాదు, కొన్ని యుగాల ముందే సృష్టి ఉంది. కొన్ని యుగాల ముందే దేవుడు ఉన్నాడు. ఆయనను ఎవరు కలుగజేయలేదు, ఎవరు కనలేదు. ఆయన స్వయంభవుడు, ఆయన అంతటా ఆయనే ఉన్నాడు యెహోవా. ఆయన అప్పుడు కూడా సృష్టి చేశాడు. కొన్ని కారణాల వలన సృష్టి పడిపోయింది. సృష్టి దెబ్బతిన్నప్పుడు, చీకటి అగాధ జలముల మీద కమ్మి ఉన్నప్పుడు ఆయన ఆత్మ జలముల మీద అలలాడటం మొదలుపెట్టింది, వేదన పడుతుంది.
తర్వాత మరలా ఏం చేశాడు? కొంతకాలానికి వాటిని మరలా పిలిచి పడిపోయిన ఈ సృష్టిని మరలా కొత్త సృష్టిగా చేయటానికి ఆయన చేసినప్పుడు జరిగిన మాటలు అన్నమాట. అప్పుడు అంటున్నాడు, భూమిని పిలిచినప్పుడు భూమి వచ్చింది, ఆకాశాన్ని పిలవగా ఆకాశం వచ్చింది, పై జలముల పైకిని కింది జలముల కిందికిని వేరుపరిచినప్పుడు ఆ ఖాళీ స్థలానికి ఏమని పేరు పెట్టాడు? ఆకాశము అని పేరు పెట్టాడు. మరి కనబడలేదా? ఇది చదవలేదా? ఆకాశం లేకుండా భూమిని ఎలా చేశాడు? మొదట భూమిని ఎందుకు చేశాడు? ప్లేస్ లేకుండా భూమిని ఎలా చేశాడు? ఎవరైనా ఏదైనా ప్లేసు, చోటు, స్థలము ఉంటే ఒక వస్తువుని పెట్టగలుగుతాము, కానీ స్థలము లేనప్పుడు ఏ వస్తువునైనా మనం ఎందుకు పెట్టగలుగుతామని అతడు ప్రశ్నించి పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దైవ పలుకులను విరుద్ధంగా మాట్లాడాడు. ఎవరి మాటలైనా విరుద్ధంగా మాట్లాడకూడదు, దైవత్వాన్ని కించపరచకూడదు. కారణమేంటో తెలుసా? దైవత్వాన్ని కించపరచకూడదు, గ్రంథాలను కించపరచకూడదు. ఈ మానవ బ్రతుకు ఏపాటిదండి? మా ఉంటే ఎనభై సంవత్సరాలు తర్వాత ప్రతి మనిషి కూడా ఎంత గొప్పవాడైనా, ఎంత వీరుడైనా, ఎంత ధనవంతుడైనా, ఎంత అధికారి అయినా ఈ లోకాన్ని విడిచిపెట్టి పోతాడు. అప్పుడు దేవుడు ప్రత్యక్షం కాడా? దేవుడు ఎవరో తెలుసుకుంటాడు అప్పుడు, అంతవరకు తెలుసుకోలేరు. కాబట్టి ఆయన విశాలమును కలిగి చేశాడని ఇక్కడ కింద రాసి ఉంటే అసలు ఆ ప్లేస్ లేకుండా ఆ భూమిని ఎలా చేశాడు అంటున్నాడు. అన్నీ ఉంటే చేసేవాడు దేవుడు ఏంటండి? ఏమీ లేకుండా కలిగి చేసేవాడే దేవుడు. అదే దేవుడు. దేవుడు అంటే ఏంటి? ఏమి లేకుండా కలుగు చేసేవాడే దేవుడు. ఈ ఆదికాండం మొదటి అధ్యాయం చూస్తున్నాడు ఆయన. అది ఇంచుమించు ఆదాము కాలము. ఆదామును తయారు చేశాడు మట్టితోని. ఆ యొక్క సమయం మనం లెక్క పెట్టినట్లయితే ఆరు వేల సంవత్సరాలు. అంటే సృష్టి ఆరు వేల సంవత్సరాలేనా? సృష్టి ఆరు వేల సంవత్సరాలు కాదు, కొన్ని యుగాల ముందు ఉంది. లక్షల సంవత్సరాల క్రితమే సృష్టి ఉంది. ఆయన యుగముల ముందే ఉన్నాడు, ఆయన అంతటా ఆయనే ఉన్నాడు. మొదట సృష్టి ఉంది. ఆ మొదట సృష్టి కొన్ని పరిస్థితుల వలన కూల్చివేయబడింది. మొదట సృష్టి పడిపోయింది. మరలా దేవుడు కొంతకాలం ఆయన ఆత్మ అగాధ జలముల మీద అల్లలాడుతూ ఉన్నప్పుడు ఆయన మరలా సృష్టిని కలుగజేసినప్పుడు రాసిన ఈ మాటలు అప్పుడే కదా ఇవన్నీ చేసి ఆయన నేల మట్టిని తీసి ఆయన పోలిక చెప్పిన మొదటి నరుడైన ఆదామును చేశాడు. ఆదాము యొక్క పక్కటెముకను తీసి ఆదాము ఒంటరిగా ఉండటము ఆయనకి ఇష్టము లేక ఈ భూమి మీద జన సమూహము కావాలి కాబట్టి, సంతానోత్పత్తి కావాలి కాబట్టి ఆయన పక్కటెముకను తీసి నారీని చేశాడు. ఆ తర్వాత ఆదాము ఏమంటున్నాడు? నా నుండి తీయబడిన దానా నారి అన్నాడు. ఈ నారి ఎక్కడి నుంచి వచ్చింది? నరుని యొక్క పక్కటెముక.
సృష్టి చేశాడు దేవుడు. అక్కడి నుంచి చూస్తే ఆదాము కాలం నుంచి చూస్తే ఇప్పటికి ఆరు వేల సంవత్సరాలు. అంటే సృష్టి ఆరు వేల సంవత్సరాల నుంచి ప్రారంభమైనది కాదు, కొన్ని యుగాల ముందే ఉంది. బైబిల్ గ్రంథం రాసినప్పుడు హీబ్రూ భాషలో నుండి తెలుగు భాషలోకి అనువాదం చేసినప్పుడు కొన్ని పైవి కిందకి రావచ్చు, కింద మాటలు పైకి రావచ్చు. అంటే కొన్ని తేడా ఉంటాయి. అంటే తెలుగులోనికి దాన్ని మళ్ళీ అనువాదం చేసినప్పుడు కొన్ని కొన్ని విధానాలు జరుగుతూ ఉంటాయి. అంతేగాని తెలుగు భాషలోనే ముందు బైబిల్ రాయబడలేదు. హీబ్రూ భాషలో నుండి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుండి మరలా తెలుగులోకి, అనేక భాషల్లోనికి అలాగ మార్చి రాసినప్పుడు కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. అయితే ఇక్కడ ఆయన ఏమన్నాడంటే స్థలము లేకుండా భూమిని ఎలా చేశాడు. ఇక్కడ దేవుని వాక్యం ఏమని చెప్పింది? భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములను కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల మీద అంటే అలలాడుచుండెను, చీకటి అగాధ జలములను కమ్మి ఉండెను. ఆరో అధ్యాయములైతే మరియు దేవుడు ఆ జలములను విశాలపరిచాడు. పై జలము పైకి, కింద జలములను కిందకు విశాలపరిచి ఆ విశాలమునకి ఏం పేరు పెట్టాడు? ఆకాశము అని పేరు పెట్టాడు. విశాలమును కలుగజేసిన వాడు ఆయనే. స్థలము లేకుండా భూమిని ఎలా చేశాడు అంటున్నాడు. ఆయన నోటి మాట ఏదైనా చేస్తుంది. లేని దానిని ఉన్నట్టుగా చేసేవాడే నిజమైన దేవుడు. అన్నీ ఉండి చేసేది దేవుడు కాదు. మనమైతే అన్ని దగ్గర పెట్టుకుని ఏదో కొనుక్కొని చేస్తాం. లేని వాటిని ఉన్నట్లుగా చేయాలి. ఆయన నోటితో పలికితే అన్ని సమకూర్చబడతాయి. ఆయన మాటలో అంత శక్తి ఉంది. అందుకే ఆయన సృష్టికర్త, ఆయన విశ్వకర్మ స్వరూపి, సర్వశక్తివంతుడు, మహాదేవుడు, మహోన్నతుడు. కొండలు, పర్వతములు, గుట్టలు, జీవులు, జీవకోటి ప్రాణులు, ఆకాశము, నీరు, గాలి, చీకటి, ఇక చెప్పినట్టు జీవులు, జీవకోటి ప్రాణులు, గాలి, నీరు, అగ్ని అన్ని కూడా సర్వశక్తులు మొత్తం అన్ని కూడా ఆయనే కలుగు చేశాడు. మానవులైన, దేవదూతలైన, శక్తులనైనా, ఆ గ్రహాలైన, సూర్య చంద్ర నక్షత్రములు, అనేక గ్రహములను, కాలగమనములు తెలియజేయ జ్యోతులను కూడా ఆయనే కలుగు చేశాడు. వాక్యము కింద కంటే చదివితే తెలుస్తుంది. పైన ఒక మాట పట్టుకుని అంటున్నాడు ఆయన. ఏమంటున్నాడంటే, నేను గౌరవించే మాట్లాడుతున్నాను నేను. విశాల స్థలము లేకుండా భూమిని ఎలా చేశాడు? ప్లేస్ లేకుండా భూమిని ఎలా చేశాడు? ఆయన పలికితే ప్లేస్ కాదా? ఆయన మాట్లాడితే ప్లేస్ రాదా? లేని స్థలము లేనట్టు లేని స్థలాన్ని ఉన్నట్లుగా పిలిస్తే రాదా? ఆయన వస్తుంది, పిలిస్తే వస్తుంది. ఆయన నోటి మీదే కదా ఇంత, ఆయన నోటి మాటే కదా ఇంత లోకము యావత్తు ప్రపంచాన్ని కలుగజేసింది. కేవలం మాట వలనే. ఆయన మాటలో శక్తి ఉంది. ఆయన దేన్ని పిలిస్తే అది వస్తుంది. లేని దాన్ని ఉన్నట్లుగా చేసేవాడే సృష్టికర్త అయిన దేవుడు.
కాబట్టి ఈ వాక్యం కింద కంటే చదువుకుంటే కాస్త అర్థమవుతుంది. ఆయన అన్నమాట ఏంటంటే, ఆది యందు దేవుడు భూమి ఆకాశములు కలిగజేసెను, ఆది యందు దేవుడు భూమి ఆకాశములు కలిగజేసెను, భూమి నిరాకారంగాను శూన్యంగా ఉండెను, చీకటి అగాధ జలములను కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల మీద పైన అలలాడుచూ ఉండెను. కింద జలములు కిందకి, పై జలములు పైకి వాటిని వేరు చేసినప్పుడు దేవుడు ఆ మాట పలిగా వేరైనప్పుడు, ఆ జలముల మధ్య విశాలత కలిగి చేసినప్పుడు ఆ విశాలమునకు దేవుడు ఏమన్నాడు? ఆకాశము అన్నాడు. ఆకాశం లేకుండా భూమిని ఎలా చేశాడు అంటాడు. మరి కరెక్టే కదా, విశాలమును కలిగి చేశాడు. ఆ విశాలమే ప్లేసు, అది ఒక విశాలము స్థలము. పై జలముల పైకి కింద జలముల కిందకి వేరు చేసినప్పుడు విశాలం కలిగింది. అంతకంటే ముందు సృష్టి ఉంది, ఆదాము కంటే ముందు సృష్టి ఉంది. గుర్తుంచుకోండి, ఆదాముతోనే సృష్టి ప్రారంభమయ్యిందని అనుకొనవద్దు. దాని విషయము చెప్పాలంటే మరలా లోతుకు వెళ్ళాలి, ఇర్మియా గ్రంథములోకి వెళ్ళాలి. ఇర్మియా దైవ దర్శనము చూసి ఈ సృష్టి విషయమై గొప్ప మర్మము బయలుపరిచాడు. అనేక మర్మములు ప్రవక్తలు బయలుపరిచారు. కాబట్టి ఆదాము కాలం నుంచే సృష్టి ఉంది. చాలా మంది దైవజనులు కూడా అదే అడుగుతున్నారు, ప్రశ్నిస్తే ఆదాము కాలం నుండే సృష్టి అంటున్నారు. కానీ ఆదాము కంటే ముందు సృష్టి ఉంది, భూమి ఉంది, పట్టణములు ఉన్నాయి, మానవులు లేరు. అప్పుడు మానవులు లాంటి కొన్ని ఆత్మలు ఈ భూమి మీద సృజింపబడి ఉన్నారు. దేవుని ఉగ్రత ఆగ్రహము వలన ఈ సృష్టి పడిపోయింది. అందుకనే కేవలం దానిని ఆధారం చేసుకుని మాట్లాడకూడదు. మొదట సృష్టి ఉంది, రెండవ సృష్టి ఉంది, ఇక మూడవ సృష్టి కూడా ఉంది. ఈ మూడవ సృష్టి యొక్క అర్థం చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఈ మూడవ సృష్టిని దేవుడు కుమారుడైన యేసు క్రీస్తు వారు కాగా కొరింథీయులకు రాసిన పత్రిక ఐదు పదిహేడు, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్నడలా నూతన సృష్టి. ఈ పాత సృష్టిని కొత్త నూతన సృష్టిగా మార్చిన వాడు ఆయన శిలువ గాయాలలో ఆయన శరీరమందు ఆయన శ్రమించి ఆయన అవమానములు నిందలు పడి ప్రాణ త్యాగము చేసి రక్తాన్ని చిందించి మహాశ్రమ అనుభవించి సర్వలోక పాపమును ఆయన భుజాల మీద వేసుకుని లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా బలిదానమై బలియజ్ఞమై రక్తము చిందించి మరణాన్ని ఓడించి ఆయన దేవుని కుమారుడిగా నూతన పరిచాడు ఈ సృష్టిని. హల్లెలూయా, ఆమేన్.